మాట్లాడతాను.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం ఉత్తరప్రదేశ్లోని నైమిశారణ్యంలో ఉన్నాము. ఈ నైమిశారణ్యం అనేది సత్యదేవుని వ్రతానికి ఎంతో ప్రసిద్ధి చెందింది.
లలిత సహస్రనామం
లలిత సహస్రనామం కూడా ఇక్కడే పుట్టింది. 18 వేదాలు కూడా
ఇక్కడే ఉద్భవించాయి.
ఇక్కడే ఉద్భవించాయి. ఈ క్షేత్రంలోని ప్రముఖ దివ్యమైన అమ్మవారి విగ్రహాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విగ్రహం సుమారు 50 అడుగుల వరకు ఉంటుంది. ఒక్కో భాగంలో ఒక్కొక్క దేవుడి ప్రతిమను
దేవుడు శిల్పి చాలా బాగా చెప్తారు.
ప్రతిష్ఠించారు. శిల్పి కూడా బాగా చెక్కాడు. ఇప్పుడు పై భాగం అమ్మవారి హృదయ భాగంలో ఆ పరమశివుడు ఉన్నాడు.
జూమ్ శివుడు కింద
కింద భాగంలో కుడి తొడవైపు బ్రహ్మదేవుడు, ఎడమ తొడవైపు విష్ణుమూర్తి అవతారాలు ఉన్నాయి.
కింద ఇప్పుడు చెప్పు కింద వెంకటేశ్వర
కింద పాదాల సమీపంలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. చేతిలో ఒక ఖడ్గం ఉంది. ఆ ఖడ్గం మీద సర్పాకారం ఉంది. చూడండి ఒకసారి.
అటు త్రిశూలం త్రిశూలం త్రిశూలం
ఇప్పుడు కుడి చేతికి ఒకవైపు విష్ణు చక్రము, ఇంకోవైపు కమలదళము, ఇంకో చేతిలో భక్తులను ఆశీర్వదిస్తున్న అమ్మవారి స్వరూపము.
మా అమ్మ
ఇటు ఎడమవైపు ఒక చేతిలో విష్ణువు, ఒక చేతిలో బాణము, ఒక చేతిలో త్రిశూలము.
ఇటు సైడ్ సింహం మీద వినాయకుడు, నరసింహస్వామి,
అమ్మవారి వాహనమైన సింహంపై ఆంజనేయ స్వామి, వినాయకుడు ప్రతిమలను ఎంతో చక్కగా అందంగా చెక్కారు.
ఆంజనేయ స్వామి, సర్పం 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 అటు సైడ్ అటు సైడ్
ఇదిగోండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది సర్పము ఎంత బాగా చెక్కారో చూడండి.
देखिए, आपसे कह रहे हैं, उसके अंदर लिखा भी है।
ఇప్పుడు ఈ విగ్రహాన్ని పాదాల నుంచి తల వరకు మీకు చూపిస్తున్నాను చూడండి.
పైకి అను అను పైకి
చూశారు కదా, ఎంతో బాగు,
జూమ్ మాట్లాడే అమ్మవారు
ఎంత అందంగా ఉంది చూడండి. అమ్మవారు దేదీప్యమానంగా భక్తుల కొంగు బంగారంగా మనం కోరిన కోరికలను తీర్చే ఆ మహాతల్లి దుర్గామాత. అందరూ కామెంట్లో జై దుర్గామాత, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి మీ భక్తిని చాటుకోండి.
ఓం శ్రీ మాత. Thank you friends, bye.
Thank you friends. మరిన్ని వీడియోలు కావాలనుకుంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేము కాశీ యాత్రకు వచ్చాము. రోజుకు ఒక వీడియో పెడతాము చూడండి.
మేము కాశీయాత్రకు వచ్చాము, రోజుకొక వీడియో పెడతాము. ఆ వీడియోను చూసి మీ విలువైన సలహాలు సూచనలు అందజేయండి.
మీరు కూడా దర్శనాలు చేసుకోండి.
మీరు కూడా దర్శనాలు చేసుకోండి.